సాధన కొరకు పాటు పడుతున్నటువంటి తమ నాయకులకు మరొకసారి స్వాగతం అంబేద్కర్ అంటే చదువని గ్రామంలో ఉన్నటువంటి యువత అంతా చదువుకోవాలని ఎల్లవేళలా ఓటివేట్ చేస్తున్నటువంటి ప్రియతమ నాయకులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి మరొకసారి అంబేద్కర్ తరఫున మాజీ ఎంపీ భీమా జమునా గారు కూడా రావాల్సింది అలాగే తదుపరి గ్రాఫ్ అంబేద్కర్ యూత్ మాజీ అడ్వైజర్స్ అంబేద్కరిజం అంటే కానీ అంబేద్కరిజం అంటే డికన్స్ట్రక్షన్ కాదు డిస్ట్రక్షన్ కాదు అంబేద్కరిజం ఇట్ రెస్పెక్ట్ ఎవ్రీ పాలసీ అమ్మకి మన మధ్యలో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారిని కూడా రావాల్సింది కోరుతా ఉన్నాం అలాగే విడిసి ప్రెసిడెంట్ పురుషోత్తం గారిని కూడా ముందుకు రావాల్సింది ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం విడిసి అంబేద్కరిజం అంబేద్కర్ యొక్క ఆశయాల కోసము అభిమానులు ఉన్నట్టయితే కూడా ముందుకు రావాల్సిందిగా వెల్కమ్ తెలియజేస్తా ఉన్నాం ఆ కట్టడంలో నాకు అగ్రబాగా అవకాశం వచ్చింది ఆ రోజు నేను ఆర్ఎన్పి శాఖ మంత్రిగా ఉండింది కాబట్టి అహోరాత్రులు చాలా ఇష్టంతో పనిచేసి చాలా బ్రహ్మాండంగా అంబేద్కర్ గారి ఆ విగ్రహాన్ని పార్లమెంట్ నమూనాతో ఒక కింద బేస్ బిల్డింగ్ కట్టి దానిని నిలబెట్టినాం అంబేద్కర్ గారు అంటే ఏ రాజ్యాంగం అయితే అమలవుతున్నదో పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారా ఆ పార్లమెంటరీ ప్రజాస్వామ్య ఆ రాజ్యాంగానికి నిలవేర్తి చేయడం అంబేద్కర్ గారు అని చెప్పి పార్లమెంటు నమూనా బిల్డింగ్ అంటే దాని మీద అఫెక్ట్గా నిలబెట్టి చాలా గొప్పగా కట్టినం దాని దురదృష్టవశాత్తు గట్టి రెండు సంవత్సరాలు అయింది దాన్ని తాళం వేసి పెట్టినారు ఇవాళ ఇవాళ దాన్ని ఇవాళ జయంతికి వేడుకలకు ఇవాళ ఓపెన్ చేసినారు అని చెప్పి సమాచారం వచ్చింది రెండు సంవత్సరాల నుంచి కూడా దాన్ని తాళం వేసి పెట్టినారు ఇది మంచిది కాదు అంటే అంబేద్కర్ గారి దగ్గర రాజకీయాలు అవసరం లేదు ఆయన అందరి వాడు అంబేద్కర్ గారు కాబట్టి ఈ రోజుకైనా దాని సంఖ్యల్ని తెగిపోయి వాళ్ళ జయంతి రోజు పోయిన జయంతి చేయలేదు ఈ జయంతి రోజైనా సరే దాని కూరమాలు అలంకరించడం అని చెప్పినా సంతోషం ఇట్లా హైదరాబాద్లో ఇంకో కట్టడం నేను నా ఆధ్వర్యంలో జరిగింది దల్ సెంటర్ ఫర్ దళి స్టడీస్ అని చెప్పి ఒక కట్టడానికి కట్టినాం ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసిన ఇరవై ఐదు కోట్ల రూపాయలతో అరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్లు ఒక బిల్డింగ్ కట్టి దాంట్లో పద్నాలుగు అడుగులు ఎత్తున అంబేద్కర్ విగ్రహాన్ని కూడా పొందుకొచ్చడం జరిగింది దాంట్లో ఏంటంటే మంచి ఆడిటోరియము క్లాస్ రూమ్స్ ఏంటి ఈ దళిత వర్గాలు వారికి అవసరం వస్తే ఇంకా ఏమైనా ఉంటే ఆ సెంటర్ ఫర్ దళిత స్టడీస్లో ఒక లైబ్రరీ పెట్టి అక్కడ వాళ్ళకు మే వాళ్ళకు జ్ఞానం వచ్చే విధంగా చేయాలి అక్కడే ఉండి అక్కడే ఆ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి అక్కడే ఉండి చదువుకున్నట్టు ఐఏఎస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు ఐపీఎస్ ప్రిపేర్ వాళ్ళు కావచ్చు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు డిసిబి చైర్మన్ రమేష్ రెడ్డి గారికి అంబేద్కర్ యోజన సంఘ అడ్వైజర్ గౌరవనీయులు ప్రభాకర్ గారికి ఇతర అంబేద్కర్ యోజన సంఘాల సంఘం అధ్యక్షుడు కార్యవర్గ సభ్యులు అందరు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నా అక్క చెల్లెళ్లకు అన్న తమ్ముళ్లకు అందరు కూడా పేరు పేరు నా హృదయపూర్వ నమస్కారాలు జైవి అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే వారు ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని సమాజంలో ఉన్నటువంటి అసమానాల అసమానతల వల్ల రాబోయే దుష్పరిణా పరిణామాల్ని ముందే గ్రహించి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అంటరానితనం కావచ్చు కుల వివక్ష కావచ్చు పీడిత వర్గాల్ని అంచువేయడం కావచ్చు ఇటువంటి అన్ని అన్ని ఈ దుష్పరిణామాల వల్ల రాబోయే రోజుల్లో భారతదేశంలో అట్టడిగిన వర్గాలు పీడిత వర్గాలు చాలా నష్టపోవలసి వస్తుంది వారు సమాజంలో ఉన్న అందరితో పాటు అభివృద్ధికి వారు నోచుకోలేరు సమాజంలో ఉన్న ఇతర వర్గాలని వారు అందుకోలేరు అని ఒక వంద సంవత్సరాల మొదలే ఆయన గ్రహించి అక్షరాల తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు అవలంబించినట్టు విధానం కూడా లేదు ఆయన కూడా జనాల్ని సమీకరించినాడు తెలంగాణ ఆవశ్యకత గురించి బోధించినాడు తర్వాత అవసరం వస్తే ఆంధ్ర పాలకుల మీద పోరాటానికి సిద్ధమైన ఇట్లా అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని అవలంబించడం వల్లనే ఇవాళ మనందరూ కూడా తెలంగాణ యావత్తు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి రగిలింది అందరితోనే కాకుండా ఇంతకుముందు రమేష్ రెడ్డి గారు చెప్పినట్టు రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్ అనే ఒక ఆర్టికల్ ఆయన పెట్టడం వల్ల అంటే ఆర్టికల్ ఫోర్ ఏం చెప్తుందంటే ఎట్లయినా అనుగ్రహంలో ఉందో లేదో పెద్దవాడి నుంచి చిన్నవాడు విడిపోవాలి అంతకుముందు ఏముండేదంటే పెద్దవాడి నుంచి చిన్నవాడు విడిపోవాలంటే పెద్దోడు ఒప్పుకోవాలా అని ఉండే రాజ్యాంగంలో అది ఎవరు కూడా కాదు అది జరిగే పని కాదు ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ మన తెలంగాణ ఎమ్మెల్యేల సంఖ్య తక్కువ మనం విడిపోవాలంటే ఆంధ్ర వాళ్ళు కూడా ఒప్పుకోవాలన్నట్టు అది జరిగే పని కాదు కాబట్టి ఇది ముందే ఊహించింది ఆయన ఎందుకు ఆయన మేధావి అంటారంటే జరగబోయే పరిణామాల్ని వంద సంవత్సరాలు మొదలే ఊహించినటువంటి గొప్ప మేధావి పెద్దోడు నుంచి చిన్నోడు విడిపోతా అంటే పెద్దోడు ఒప్పుకోమంటే ఒప్పుకోడు కాబట్టి అవసరం లేదు అవసరం లేదు పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రక్రియలో పార్లమెంట్ ఒప్పుకుంటే చాలు అని ఆర్టికల్ ఫోర్ నిబంధన పెట్టడం వల్లనే ఆ అట్టడిగిన వర్గాలకు బలైన వర్గాలకు పీడితులకు ప్రత్యేకమైన చట్టాలను పొందుపరిచి ఆర్టికల్లను పొందుపరిచి ఇవాళ ఆ వర్గాలను కూడా అందరితో సమానంగా తీసుకురావడానికి వంద సంవత్సరాల మొదలే ఊహించి ప్రయత్నం చేసినటువంటి గొప్ప మేధావి డాక్టర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకోకపోతున్నారు ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పించం వారు ఏ స్ఫూర్తినైతే అసమానతలు ఉండొద్దు ఈ సమాజంలో అందరికీ సమాన అవకాశాలు రావాలి అని ఏ స్ఫూర్తి ఏ విధానాన్ని అయితే ఆయన పాటించారో అది నూటికి నూరు పాలు అమలైన రోజే అంబేద్కర్ గారికి మనం ఘనమైన నివాళులు అర్పించిన వారు మరతం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా వారు ఎల్లప్పుడూ వారు చెప్పేవారు సమీకరించు బోధించు పోరాడు అంబేద్కర్ యొక్క తత్వం సమీకరించు బోధించు పోరాడు అంటే అందరిని కూడా ఒక దగ్గరికి తీసుకురండి వారి విషయాన్ని అర్థం చేపించండి తర్వాత అవసరం వస్తే పోరాటం చేయండి భక్తుల కోసం మానేయుడు మనందరికీ తీర్పు కోసం వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి ఒక వంద జయంతి సందర్భంగా మన వేరుపుడు గ్రామస్తులకు ప్రత్యేకించి మన ముఖ్య అతిథి రహ్యాత్ రెడ్డి గారికి మన పాల్గొన్న ఎమ్మెల్యే గారికి మరి ప్రభాకర్ గారికి మోహన్ గారికి వీళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు ముఖ్యంగా ఈరోజు మరి మన రాజ్యాంగాన్ని పరి ఉద్దేశంతో మరి మన బాబే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా గొప్పగా రాజ్యాంగం రచించి మరి మరి తెలంగాణ రావడానికి మెజార్టీ లే అసెంబ్లీ తీర్మానం లేకుండా తెలంగాణ రావచ్చు అనే దూర వారు మహనీయుడుగా వారి వారు గుర్తింపులుగానే ఈరోజు తెలంగాణ వచ్చిందని మరి మనందరికీ తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరి అంబేద్కర్ రచించి మన దేశానికి అభివృద్ధి కలిగించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు మరి మన గౌరవ పద్ధతులు మరి ఇంకా వేరే మాట్లాడుతున్నది ఇంకా నాకు అవకాశం ధన్యవాదాలు